నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను ఏవయా ప్రేమించే వాళ్ళకి నొప్పి తగలకుండా చూసుకుంటారు కానీ గద్దించి శిక్షించడం ఏమిటాయా గద్దింపులో ఉంచాడు శిక్షలో ఉంచాడు శిక్ష అంటే శిక్షణము శిక్ష అంటే శిక్షణము పాడు కాకుండా నాశనం కాకుండా నశించిపోకుండా భ్రష్టత్వం కాకుండా భక్తిహహీనులం కాకుండా కృపగల దేవుడు మనల్ని నానావిధ శ్రమలలో నడిపించుట మనకెంత క్షేమము ఎంత మేలు అబ్బా అన్యులు సమృద్ధిగా దీవించబడుతున్నారన్న సుధమా కుమర్రా వాళ్ళు కూడా బాగా దీవించబడ్డారు నోవా దినములలో కూడా జనులు త్రాగుచు కొనుచు అమ్ముచు నాటుచుకోయచ్చు పెళ్లికి ఇచ్చుకోనొచ్చు పెళ్లి చేసుకొనొచ్చు సూపర్గున్నారు మరి వాళ్ళని బట్టి కూడా మెచ్చుకుందామా ఒక్క దెబ్బలో పోయారు మొత్తం కానీ నోవా నవ్వుల పాలయ్యాడు తన ధనాన్ని రక్షణ కొరకు సిద్ధపరుచుకోవడానికి పెట్టేసుకున్నాడు నోవా సమాజంలో తృణీకరించబడ్డాడు కానీ మిగిలినోళ్ళు బాగున్నారు కానీ ఒక్క దినమందే మొత్తం నశించిపోయారు బాగా గుర్తుపెట్టుకోండి ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదని ఏసయ్య చెప్పాడు ఎంతమంది గుర్తుంది ఏమయ్యా బైబుల్ చదువుతున్నారా ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదన్నాడు అరే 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 దేవుడి దగ్గరికి వచ్చి మోకాళ్ళు లేస్తే చాలు ప్రభువా ఖచ్చితంగా ప్రార్థన ముగించే లోపు ఒక్క ముక్కన్నా సరే సమృద్ధి దై ప్రభువా సమృద్ధి దై చే కరువు అన్నది లేకుండా జయ ప్రభువ ఆర్థికపరమైన ఆశీర్వాదం దయచేయి ప్రభు అడగకుండా లెగుస్తావు నా దేవుడికి తెలుసు ఎంతవరకు నీకు బరువు ఉంచాలో నీ బరువుని ఎప్పుడు తొలగించాలో నా దేవుడికి తెలుసు నువ్వేం గందరగోళం కావాలి సంవత్సరంలా ఇబ్బంది పడాల్సిన అవసరంలా కొంతమంది ఒక పక్క అప్పులు పెట్టుకుంటారు ఒక పక్క ఆస్తులు పెట్టుకుంటారు ఒక పక్క అప్పులు పెట్టుకుంటారు ఒక పక్క ఆస్తులు పెట్టుకుంటారు మనశ్శాంతి పాడు చేసుకుంటారు పోతే పోయిన ఆస్తులు అవసరమైతే తెగ నమ్మి నీ మీద బరువు తీసేసుకో ఆస్తులు లేకపోయినా ఉండటానికి తినడానికి అంత ఆహారం దొరికి ప్రశాంతంగా నెమ్మదిగా నీ బతుకు సాగిపోతే స్తోత్రం అలా కాకుండా నీవు సమృద్ధి చేత నింపబడి తినుచు త్రాగుచు కొనుచు అమ్ముచ్చు అన్న మెట్టుకి వెళ్ళిపోయావంటే చివరికి వాళ్ళ అంతస్తులోకి వెళ్ళిపోతావు దేవుని ఉగ్రతకు పాత్రమవుతావు దేవుడు తన పరిశుద్ధులను ఆయన బ్యాలెన్స్ చేసుకుంటాడు మళ్ళీ చెప్తున్నా దేవుడు తన పరిశుద్ధులను ఆయన బ్యాలెన్స్ చేసుకుంటాడు ఆ బ్యాలెన్స్లో భాగంగానే లోకమంతా భోగాలలో మునిగిన మనల్ని అయితే శ్రమ కొలిమిలో ఉంచుతాడు ఏంటి అని పాయింట్అవుట్ చేయకూడదు దేవుణ్ణి నీ తండ్రి చేయు శిక్షను తృణీకరింపవద్దు అన్నాడు నాకే ఎందుకు ఇలా లోకమంతా బాగుంది నాకే ఎందుకు ఈ బాధలు నాకే ఎందుకు ఈ సమస్యలు నాకే ఎందుకు ఈ శోధనలు నాకే ఎందుకు ఈ అప్పులు నాకే ఎందుకు ఈ అవమానాలు అంటే నీకే రక్షణ కార్యం జరిగింది నీవే నిత్య జీవమునకు నిర్ణయించబడ్డావు నీవే జీవగ్రంథంలో పేరు సంపాదించుకున్నావు నీవే దేవుని రాజ్య వారసుడ వారసురాలివయ్యావు నీవు నీ కుటుంబం రక్షణ మార్గంలో ఉంది అందుకే నిన్ను దేవుడు ప్రత్యేకంగా ట్రీట్ చేస్తున్నాడు వద్దంటే వదిలే పో కలిసిపో లోకంలో నీకు కూడా భోగాలు వస్తాయి పోదు కానీ పెందలాడి వద్దా అట్లయితే నా తండ్రి చేతి కింద ఆయన శిక్షలో శిక్షణలో క్రమముగా ఎదుగు భద్రముగా ఉంటావు వాడు ఉపయోగించే తంత్రాల్లో ఒక తంత్రం ఏందంటే నిన్ను మత్తిల చేయటం మత్తిల చేయటం అంటే ఏంటో తెలుసా నీకు సమృద్ధి వచ్చిందనుకో తగ్గినాయి అనుకో ఆటోమేటిక్గా ప్రార్థన పట్ల ఆసక్తి తగ్గిపోయింది ఎందుకంటే మన ప్రార్థనా జీవితం అంతా కూడా సమస్యలతో లింక్ అయి ఉంటుంది అది మన దరిద్రం సమస్యలు తీవ్రంగా ఉంటే ప్రార్థన కట్టలు తెంచుకుంటుంది కన్నీటి ప్రార్థన భారం సమస్యలు తక్కువగా ఉన్నాయనుకో ప్రార్థన చేసే అవసరం ఏముంది ఇలాగా సమస్యలకి ప్రార్థనకి లింక్ పెట్టుకొని కూసున్నందున వాడేసే మంత్రం ఏందో తెలుసా సమస్యలు సాల్వ్ అయ్యేటట్టుగా వాడు ప్లాన్ చేశాడంటే చాలు సమస్యలు పోతే అమ్మాయి కూసుంటుంది కదలకు ప్రార్థన లేదు దాన్ని లేదు అనుకున్నాడంటే వేస్తాడు ఆ పని చేస్తాడు ఏం లేదు నాలుగు మెతుకులు రాల్చాడంటే అవుట్ కడుపు నిండిందంటే ప్రార్థన ప్రార్థనకూడతాం అరే మా ఫ్యామిలీలో నేను చూశానండి నా కుటుంబంలో నేను చూస్తున్నాను ఇప్పుడు కూడా చూస్తున్నాను బాగా తట్టడప్పులు అయినప్పుడు ఊపిరి సలపనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎవరినన్నా కదీచి మోకాళ్ళ మీదే కనపడ్డారు బాగా భక్తిగా ప్రార్థన ఎవరికి వాళ్ళు పర్సనల్ ప్రేయర్ ప్రభా ఈ పరిస్థితుల్లోంచి బయటే తండ్రి అని శ్రమలు తీరిపోయినాయి సమస్యలు పోయినాయి ఏంది బాధలు అయిపోయినాయి ఏంది ఇప్పుడు ఏదన్నా ప్రజర్ ఉంటే నాకు ఉంటుంది మిగిలిన వాళ్ళకి లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళు నేను స్టార్టింగ్లో చూసినంత ప్రార్థన అనుభవం అయితే ఇప్పుడు నాకు కనపడట్లా సభామోహంగా జవుతున్నా ఎందుకు వీళ్ళు ఇట్లా తయారయ్యారు ప్రార్థనా జీవితంలో అంతకు ముందు ఉన్న ఫోర్స్ ఇప్పుడు ఎందుకు లేదు అంటే వీళ్ళ ప్రార్థనా జీవితం నాటి సమస్యలను ఆధారం చేసుకుని ఉన్నందున సమస్య ఉన్నప్పుడు మండింది వాళ్ళ ప్రార్థనా జీవితం సమస్యలు పోయిన తరువాత ఎండింది ప్రార్థన విషయంలో అంత తీవ్రత లేదు ప్రార్థన విషయంలో తీవ్రత కోల్పోయారు మళ్ళా వాళ్ళు ప్రార్థన చేయాలంటే ఏం రావాలి అగసాట్లు రావాలి మళ్ళా కొత్త అప్పులు కావాలి మళ్ళా ఆ బరువు నెత్తిన భారం అవ్వాలి ఇస్రాయిలు శ్రమలాగా అప్పుడు మళ్ళీ ఎక్కడోళ్ళు అక్కడ హల్లెల్యా హల్లెల్లుయా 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 అనుకుంటూ లైన్లోకి వస్తారు అయితే ఈసారి నా కుటుంబాన్ని నేను అలా చెప్పాల నా కుటుంబానికి నేను ఏం చెప్పానంటే సమస్యలను బాధలను శ్రమలను ఆధారం చేసుకొని మన ప్రార్థనా జీవితం ఉండకూడదు దేవునితో మనకున్న అనుబంధాన్ని బట్టి మన ప్రార్థనా జీవితం ఉండాలి దేవునితో మనకున్న రిలేషన్ని బట్టి అనుబంధాన్ని బట్టి ప్రార్థనా జీవితం ఉండాలి కానీ మన సమస్యలను ఆధారం చేసుకొని ప్రార్థనా జీవితం ఉండరాదు అని నేర్పా నా బతుకులోనూ ఇంటోళ్లలోనూ చాలా వరకు చాలా విషయాలు చూసి నేను చాలా పాఠాలు మీకు నేర్పుతున్నా పరిశోధన అంతా మన మీదే ఇప్పుడు నేను చెప్పే చాలా సంగతులు నీకు అనుభవాలు నీ అనుభవాలు నాకెట్టా తెలుసు అంటే నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి తెలుసు నాకు నన్ను చూస్తా ఫ్యామిలీ మెంబర్స్ని చూస్తా ఎవరి సైకాల జలా మారిందో చూస్తా కడుపు మండినప్పుడు వీళ్ళు ఎట్ట ఫీల్ అయ్యారు కడుపు నిండినా వీళ్ళు ఎట్ట తయారయ్యారు ఎవరు అనుభవాలు ఎలా మారినాయి అసలు వీళ్ళ సైకాలజీలు ఎలా ఉన్నాయి అప్పుడప్పుడు కొన్ని రాళ్ళు వేసి కూడా ట్రై చేస్తా నిరంతర పరిశోధకుడిని దేవునికి స్తోత్రం హలో నేను చెప్పి ఈరోజు చెప్పిన ఈ సందేశం చాలా కీలకమైంది దీన్ని కోల్పోయారంటే దారిద్ర్య దారిద్ర్యపు రేఖకు దిగుకెళ్ళిపోతారు ఆధ్యాత్మిక దరిద్రలు అవుతారు జాగ్రత్త పోగొట్టుకోవద్దు దయచేసి హృదయాల్లోకి తీసుకోండి ప్రార్థనా జీవితం దేంతో ముడిపడి ఉండాలి సమస్యలతో ముడిపడి ఉండాలా అట్లయితే సమస్యలు తీరిన తర్వాత పో పోతుంది సమస్యలతో కాదు దేవుని మీదున్న ప్రేమ అనుబంధంతో ఆ అనుసంధానమై ఉండాలి ప్రార్థనా జీవితం శ్రమ ఉన్నా శ్రమ లేకపోయినా కూడా దేవుని మీద ఉన్న మమతను బట్టి నువ్వు ప్రార్థనా జీవితాన్ని కానీ సిద్ధపరచుకుంటే ఎనీ టైం సర్వకాల సర్వావస్థల ఎందు నువ్వు ఆయన దగ్గరే కూర్చోడానికి ఇష్టపడతావు ఎందుకు నీకు ఆయనతో అలాంటి అనుబంధం ఏర్పడింది ఆయనతో మాట్లాడకుండా ఉండలేవు ఆయనతో గడపకుండా ఉండలేవు సమస్యలు తీరిన తర్వాత ఇంకా ఎక్కువ దగ్గర అయిపోతావు సమస్యలు ఉన్నప్పుడు ఒక విధంగా ఉన్నా అవి తీరి నీకు విడుదలొస్తే ఇంకా దగ్గర అయిపోతావు ఆయన్ని ప్రేమిస్తే ఆయన మమతతో నువ్వు కనెక్ట్ అయితే ఆకర్షించబడతావు ప్రార్థనా జీవితం అలా డిజైన్ చేయబడాలి ప్రార్థనా జీవితం దేవుని మీద ప్రేమను బట్టి ఏర్పరచబడాలి కానీ మన సమస్యల్ని బట్టి కానీ సమస్యలను బట్టి అయితే సమస్యలు తీరినాక అది మారిపోయింది అందుకే సైతాన కూడా నాలుగు మెతుకులు రాలుస్తాడు కొన్ని నీకు అందేటట్టు చేస్తాడు ఇదిగో సమస్యలేగా నీకు నాలుగు మెతుకులు రాలుస్తున్న పో పో శుభ్రంగా గుక్కడి తిని హాయిగా నిద్రపో అదిగో సినిమా చూడు అదిగో కొత్త సీరియల్ స్టార్ట్ అయింది సూపర్ చూడు అదిగో సెల్ ఫోన్లో చెత్త అంతా చూడు అది ఇది చూడు అది చూడు ఇంకా ప్రార్థన వదిలేసాయి ప్రాబ్లమ్స్ పోయినాయి కదా ఆదివారం చర్చికి పో నేను కాదంటే కదా పో పాటలు పాడు వచ్చిన కాడికి సందా వేసిరా కూడా డబ్బులు ఇస్తా నేనే ఇస్త అంటాడు నిన్ను మత్తిలా చేస్తాడు నువ్వు మత్తు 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 మత్తుగిళ్ళావంటే అవుట్ ప్రార్థన ఆగితే విశ్వాసం ఆగిపోయింది విశ్వాసం డౌన్ అయిందంటే నీ కథ కాటికే అర్థమైందా అందుకని వాడు ఆ విశ్వాసాన్ని డౌన్ చేయడానికి ప్రార్థన వాక్యం రెండింటిని చెడగొట్టదు చెడగొట్టడానికి అవసరమైతే ఇలాంటివి కూడా వాడు ఏర్పాటు చేసే అవకాశం ఉంది అందుకే నేను చెబుతున్నా అయినా ప్రార్థన అయినా దేవుని మీదున్న మమతను బట్టి నువ్వు ఆ లింక్ చేసుకోగాని సమస్యలను బట్టి రోజు వాక్యం చదవకపోతే ఏమన్నా అయిద్దేమో అని వాక్యం చదవవాకు రోజు ప్రార్థన చేయకపోతే సమస్యలు పోవేమో అని ప్రార్థన చేయవచ్చు నీ ప్రార్థనా భారం వాక్య భారం సమస్యల్ని బట్టి కాదు కానీ దేవుని బట్టి ఉండాలి తాగుబోతుంది చూడండి మందుతో వాళ్ళు ఏర్పరచుకున్న అనుబంధం ఎలాంటిదో తెలుసా అది ఆనందానికి దుఃఖానికి మధ్యలో ఉండింది కాదు అది వాటికి అతీతంగా ఏర్పరచుకున్నాడు వాడు అనుబంధాన్ని ఆనందాన్నో దుఃఖాన్నో బేస్ చేసుకుని వాడు దాన్ని కనెక్ట్ అవ్వడు తాగుబోతు కావాలంటే అడిగి చూడండి దానికి అతీతంగా అనుబంధం ఏర్పాటు చేసుకొని ఉంటాడు బాటిలతో ఎలాగో చెబుతాను నేను అప్లైని అనుకో తాగుతాడు ఎందుకు తాగేవరా అప్పులన్నా తట్టుకోలేక తాగుతున్నా అంటాడు తీరిని అనుకో తాగుతాడు ఎందుకు తాగేవరాను అప్పులు తీరిని అన్నా ఆనందం అన్నా అరే మందు మాత్రం మానుకో ఎట్లా మాతానన్నా ఆ అనుబంధమే వేరు ఇప్పుడు వాడి అనుబంధం దేని కేంద్రం చేసుకొని ఉంది మందు మీద మమత కేంద్రం చేసుకొని ఉంది అంతేగాని వాడు ఆనంద దుఃఖాలతో దానికి సంబంధం లేదు కాబట్టి వాడు సర్వకాల సర్వావస్థల ఎందు ఏ పాయింట్ అయినా అడ్డం పెట్టి మందు దగ్గరికి పోతాడు అర్థమైందా సమాజంలో ఎవరన్నా సత్యారానికి తాగుతాడు ఎందుకు ఎందుకు తాగేవరా అంటే వాడు సత్యాడు తాగాను అంటాడు ఎవరు సాగుపోయినా తాగుతాడు ఎందుకు తాగుతున్నారంటే నా సమాజం చల్లగా ఉంది ఆనందం పట్టగలేక తాగుతున్నా అంటాడు మొత్తానికి మందు దగ్గర పోకుండా మాత్రం వాడు మానుకోలేడు అంటే ఏదన్నా చూపించి ఏదో వంక చూపించి మందు కాడికి పోకుండా వాడు ఉండలేడు దేవుని విషయంలో మనకి అలాగ కనెక్ట్ అవ్వాలి తాగుబోతుడి దగ్గర నేర్చుకోవడానికి పాఠాలు ఉంటాయి మనకి దేవునికి స్తోత్రం గతంలో చెప్పా ఇప్పుడు వాడు దేన్ని కేంద్రం చేసుకున్నాడు సమస్యల్ని ఆనందాన్ని కేంద్రం చేసుకున్నాడా లేకపోతే మందునే కేంద్రం చేసుకున్నాడా అది అందుకని వాడేం పడితే సర్వకాల సర్వావస్థల ఎందు మేలు కలిగినా కీడు కలిగినా నిన్ను మాత్రం వదిలిపెట్టను అట్లా ఏర్పరచుకోవాలి దేవుడితో అనుబంధాన్ని దుఃఖం కలిగిందనుకో సమస్యను బట్టి ప్రార్థన సమస్య తీరినకు ఆనందాన్ని బట్టి కూడా ప్రార్థనే అప్పుడు సైతానగా వేసుకుంటాడు ముసుకు ఈ మనిషిని ఏం గదిలిచ్చినా సరిపోయి ముందు మోకాళ్ళేస్తుంది ఈ మనిషి జోలికి పోవటం వేస్ట్ అనుకోవాలి నేను నా ఇంటివారు దేవుణ్ణి అట్టి విధముగానే ప్రేమించాలని ఆశిస్తున్నా నా ఇంటివారు కూడా అలా దేవునితో గడుపుదాం రండి దేవునితో మాట్లాడుకుందాం రండి దేవునితో గడుపుదాం రండి శ్రమ కలిగిన వేళ గడుపుదాం రండి సంతోషం కలిగిన వేళ గడుపుదాం రండి పని దినమున ఖాళీలో గడుపుదాం రండి పని లేకుండా దేవుడు ఫ్రీ ఇస్తే ఆ ఫ్రీలో ఎక్కువ దేవునితోనే గడుపుదాం రండి అనుకుంటే ఎంత బాగుంటుంది నా కుటుంబమా అని నా కుటుంబానికి చెప్తా ఈరోజు సంఘం అనే నా కుటుంబానికి కూడా అదే చెప్తున్నా బిడ్డలారా రండి నాన్నతో గడుపుదాం రండి నాన్నతో సహవాసం చేద్దాం రండి నాన్నతో టైం స్పెండ్ చేద్దాం రండి నాన్న మాటలు విందాం రండి నాన్న గురించి ధ్యానిద్దాం రండి నాన్న గురించి ప్రార్థిద్దాం రండి పాడుదాం రండి నాన్నతో మాట్లాడుకుందాం రండి నేను చెప్పిన విధంగా కానీ మీరు భక్తి జీవితాన్ని సిద్ధపరచుకుంటే మీరు మెలకువగా ఉన్నట్టే నేను నమ్ముతున్నా మీకు అర్థమైందని క్లియర్గా మీకు ఆ విధంగా సిద్ధపడతారని నేను నమ్ముతున్నాను నా హృదయం ఎంత అభిలషిస్తుందో అలా వెళ్ళాలని నా మనసు ఎంత ఉవిళ్ళూరుతుందో అలా వెళ్ళాలని సమయమందును అసమయ మందును మధ్యరాత్రిలోను తెల్లవారుజామున ఆయనతో కూర్చోవాలి ఆయనతో మాట్లాడాలి ఆయన ఆయన్ని మహింపరచుకోవాలి మన బంధము భక్తులు అలా డిజైన్ చేసుకున్నారు తమ భక్తి జీవితాన్ని ఆత్మీయ జీవితాన్ని అలా అలా రెడీ చేసుకున్నారు అందుకే విశ్వాసులు పడతా లెగుస్తా మండుతా చల్లార్తా ఉండొచ్చేమో కానీ దైవజన్లు అలా ఉండరు చూడు వాళ్ళు ప్రార్థనా జీవితం కానీ వాక్య ధ్యానం కానీ ఆత్మీయ అనుభవాలు కానీ అలా ఉండవు చూడు ఆ విషయంలో మెళకువగా ఉంటారు ఎందుకు అలా ఏర్పాటు చేసుకున్నారు దేవుంతో అనుబంధాన్ని ఒకవేళ ఇంతవరకు నీకు అలాంటి అనుభవం లేకపోతే ఇక నుంచి నువ్వు అలా డిజైన్ చేసుకో సమస్యను బట్టో సంతోషాన్ని బట్టో కాదు సర్వకాల సర్వావస్థల ఎందు ఆయనతో గడపడానికి నీ మనసు ఉవిళ్ళూరాలి ఆయన కంటే ఎక్కువ ఏది లేదు అని నీకు అర్థం కావాలి నా ఇంట్లో నేను గతంలో రాసుకున్నాను ప్రార్థన కంటే వాక్య ధ్యానం కంటే మించినది ఏది లేదని నీవు ఎరుగుదువా దానికంటే ఉన్నతమైన పని ఏమిటి అని రాసుకున్నా క్వశ్చన్ మార్క్ దేవుడితో మాట్లాడుట కంటే దేవుని స్వరము వినుటక కంటే ముఖ్యమైన పని ఏమిటో చెప్పమ్మా అని రాసుకున్నా నువ్వు వాటికి తక్కువ టైం ఇచ్చి మిగిలిన చెత్త అంతా ఎక్కువ టైం గడుపుతున్నావు ఏది గొప్పది ఏది ముఖ్యమైంది ఏది శ్రేష్టమైంది ఏది అవసరమైంది సమస్యలకు సమాధానం ఆయన పాదాల దగ్గరే ఉంది అక్కడే వెతిక సమస్యలు తీరినప్పుడు ఆనందం కూడా ఆయన పాదాల దగ్గరే ఉంది అక్కడే వెతిక వెతకాలి శ్రమల్లో ఉన్నావా ఆయన పాదాలు వెతికావు శ్రమ తీర్చాడు అప్పుడు ఇంకా ఎక్కువగా ఆయన పాదాల దగ్గర గడపాలి భార్యాభర్త ఇద్దరు కలిసి పని చేసుకున్న అప్పులు తీరలా దేవుడు దయదలిచి ఒక అద్భుతం చేశాడు అప్పు తీరిపోయింది బాధ కొలికి వచ్చింది ఇప్పుడు భర్త ఒక్కడే పనిచేస్తే సరిపోతుంది భార్యకు ఫ్రీ దొరికింది ఇప్పుడు భార్య ఏం చేయాలి దేవుడు విడుదల ఇచ్చాడు కనుక ఆ కృతజ్ఞతతో దేవునికి దగ్గర అవ్వాలి కానీ కానీ భార్య ఏమవుతుందో తెలుసా లోక చెత్తకు దగ్గర అవుతుంది మీరు ఆలోచించండి శ్రమ కొలిమిలో మనం ఉన్నప్పుడు దేవుణ్ణి ఆశ్రయించాం విడుదల వచ్చినప్పుడు మరి ఎక్కువగా ఆశ్రయించాలి రాత్రి పని చేసుకునే దినాల్లో దేవుణ్ణి ఆశ్రయించావు ఇప్పుడు ఒక పూట పనిచేస్తే చాలు నీకు రెండు పూటల పనిచేసినంత ధనం వస్తుంది అంటే ఆ మిగతా సమయం నువ్వు దేవుడితో గడపాలి దేవుడి ఇచ్చాడు ఆ ఫ్రీడమ్ కానీ నువ్వేం చేస్తున్నావు ఏమో నువ్వే ఆలోచించుకో నేను కూడా ఆలోచించుకోవాలి అందరూ ఆలోచించుకోవాలి విడుదలిచ్చినప్పుడు ఇంకా ఎక్కువగా దేవునికి దగ్గరికి అవ్వాలి కానీ విడుదల విడుదలు నాకు పూర్తిగా దూరం అయిపోయే కొట్టు స్థితికి దిగజారిపోయారేంది ఏంది ఆస్తమా కాదా పచ్చి నిజం సరిదిద్దుకోండి